హాయ్ అందరికీ నమస్తే. ఇప్పటి నుంచి అయితే రోజు వీడియోస్ వస్తాయి. ఈరోజు ముచ్చట ఏమంటే, మా ఇంటి పక్కన ఒక పిల్లగాడు iPhone 16 pro తీసుకున్నాడు. మన ఊర్లో ఈ ఇంటి పక్క ఇంటి ముంగట వాళ్ళు ఆడేది ఎట్లా అంటారంటే, 1,20,000 ఫోన్ తీసుకున్నాడు. వాళ్ళ నాయనమ్మ ఏమనంటే, వాళ్ళ నాయనమ్మకు చూపించిండు నా కళ్ళ ముంగటనే, కొత్త ఫోన్ తెచ్చుకున్నట్లు బాగున్నది అని అన్నది. ఓ చిన్న ఫోన్ కాదు, పెద్ద ఫోన్, 1,20,000.
No, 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 no. Wait, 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 wait.
వాళ్ళ నాయనమ్మ ఏమంటది అంటే, ఓరు మనమాడా ఎంత పని చేస్తేవిరా, 1,20,000 ఫోన్. మా జమాలు అయితే 1,00,000 రూపాయలకు 10 రూపాయలకు చిన్న ఇబ్బంది కాకుండే, ఇప్పుడైతే లక్షలు లక్షలు పెట్టి కొంటున్నారు ఫోన్లు. బర్రె కొంటే అయిపోతుండే, బర్రె కొంటే అయిపోతుండే, మూడు పూటల పాలిస్తుండే, రెండు పూటల పాలిస్తుండే. తులం బంగారం తెచ్చుకుంటే ఏముండే, తులంన్నర బంగారం వస్తుండే, ఎప్పుడు అమ్మినా కూడా పైసలు వస్తుండే. ఇదే మాదిరా మా మన్మనికి దమాకు పెరుగుతలేదు రోజు రోజు ఇట్లా అంటారు. అలా సోపతి ఐదారు మంది ఉన్నారు ఇంటి పక్కకు. అలా ముంగట కూర్చొని పోయి పోయి మావోడు మోతివారిలో పోయి ఫోన్ తెచ్చిండంటేనే అవ్వ.
బుద్ధున్నోడు మళ్ళా అలాంటి పని చేస్తాడా? చేయడు. కానీ మన దగ్గర బుద్ధి ఉందా? లేదు.
ఆ పక్కకున్న ఆమె ఇంకొక ఆమె ఏమంటది, పద్మవ్వ, ఓ అవ్వో మీ ఓడు రాంగ రాంగ మోతివారిలో ఉన్నాడు, చిండంటే ఏమో లవ్వులు చేస్తున్నాడు. లవ్వులు చేస్తారు అవ్వా, మా మన్మడు కూడా అట్లనే ఉన్నాడు. లైక్లు లైక్లు కొట్టుకుంటారు, ఫోన్ ముఖం చూస్తారు, ఎర్రి లెక్క నవ్వుతారు, ఇట్లుంటది. తాత ఏమంటున్నాడు అంటే, నీకేం అవసరం రా మన్మడా, పైసలు మొత్తం ఖరాబ్ చేస్తున్నావు, తిన్నది లేదు పీకింది లేదు, ఉట్టినే ఖరాబ్ చేస్తేవి. అవే పైసలు నాకు ఇస్తే నాన్న మిత్తికిచ్చి దాన్ని వడ్డీ చేసి రెండంతలు చేస్తుంటే నా సంవత్సరాలల్లో. ఇక పోషవ్వ అంటది, అవే చంద్ర అన్న అని మన్మన్కి రోజు రోజుకు ఆ తాగుబోతు పోర సొప్ప తిరుగుతున్నాడు, ఆగమాగం చేస్తున్నాడు, కోటర్ తాగుడు బీరు తాగుడు ఎక్కువ అవుతున్నది.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఓర్ని మా దోస్తుగానికి తిక్కలే అయిపోయింది.